Young tiger junior N T R ప్రస్తుతం హిందీలో వార్ టూ చేస్తున్నారు. ఇది మల్టీ స్టారర్ సినిమా. హృతిక్ రోషన్ మరో హీరోగా నటిస్తున్నారు. దీని తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఆ సినిమాకు dragon అనే పేరును పరిశీలిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదవ తేదీన ఈ సినిమా విడుదల చేయబోతున్నారు. అంటే వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా రాబోతుంది. ఇక తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ తన కెరీర్లో చివరి సినిమా, తనకు అరవై తొమ్మిదవ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాతో సినీ రంగానికి వీడ్కోలు పలికి రాజకీయ రంగంలోకి అడుగు పెడుతున్నారు. తెలుగులో బాలయ్య నటించిన భగవంత్ కేసరికి ఇది రీమేక్ సినిమా. కాకపోతే కాస్తంత మార్పు చేర్పులు చేసి దీన్ని రాజకీయాలకు అనుగుణంగా మార్చి తీయబోతున్నారు. పేరు కూడా jananayagan అని ఖరారు చేశారు. దీన్ని కూడా వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయబోతున్నారు. అంటే జూనియర్ ఎన్టీఆర్, విజయ్ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి తీవ్రంగా పోటీ పడబోతున్నారు. తారక్ the pan India సినిమాగా విడుదలవుతుంది. అలాగే విజయ్ది తమిళం, తెలుగులోనే విడుదల చేస్తారా లేదంటే ఇది కూడా పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతుందా అనేది ఖరారు కాలేదు. బాక్సాఫీస్ దగ్గర మాత్రం వీరిద్దరూ హోరాహోరీగా తలపడనున్నారు. Dragon సినిమా తమిళంలో విడుదల కావాలంటే ఆ సమయానికి చాలా తక్కువ స్థాయిలోనే థియేటర్లు దొరికే అవకాశం కనబడుతోంది. తెలుగు, కన్నడం, మలయాళం, హిందీ వరకు ఇబ్బంది లేదు. Dragon తో సంచలన విజయాన్ని అందుకోవాలని, వెయ్యి కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లు సాధించాలనే లక్ష్యాన్ని ఈ చిత్ర బృందం పెట్టుకుంది. ఎంతవరకు లక్ష్యాన్ని అందుకుంటారో చూడాలి. ఈ రెండు సినిమాలు కాకుండా సంక్రాంతి బరిలోకి ఇంకేమైనా సినిమాలు వస్తాయేమో చూడాలి. ఎందుకంటే సాధారణంగా ఏ హీరో కూడా సంక్రాంతి సీజన్ను వదులుకోరు. ఆ సమయంలో విడుదలైన సినిమా సాధారణంగా ఉన్నప్పటికీ కలెక్షన్లు భారీగా వస్తాయి.